ఆంధ్రప్రదేశ్ ఒకవైపు రోజు రోజుకు అప్పుల ఊబిలోకి కూరుకుపోతుంది. మరోవైపు రాష్ట్రానికి చెందిన వందల వేల కోట్ల రూపాయల సంపదను ప్రైవేట్ సంస్థలకు, కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టేందుకు ముఖ్యమంత్రి Chandrababu Naidu, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan, మంత్రి నారా లోకేష్లు నిత్యం ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కేబినెట్ సాక్షిగా ఈ అడ్డగోలు నిర్ణయాలు తీసుకుంటున్నా కూడా ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేతగా ఉన్న Pawan Kalyan నోరు తెరిచి మాట్లాడిన దాఖలాలైతే ఎక్కడా కనిపించడం లేదు. IT రంగం అభివృద్ధికి, ఉద్యోగాల కల్పన కోసం దిగ్గజ IT కంపెనీలకు రాయితీ రేట్లతో భూములు ఇచ్చినా పెద్దగా ఎవరు అభ్యంతరం చెప్పరు. అలా కాకుండా ఉద్యోగాల కల్పన, IT రంగం అభివృద్ధి పేరుతో ఫక్తు రియల్ ఎస్టేట్ కంపెనీలకు, వ్యాపారం తప్ప మరొకటి తెలియని సంస్థలకు వందల కోట్ల రూపాయలు విలువ చేసే భూములను కట్టబెట్టడం ఖచ్చితంగా ఆక్షేపణీయమే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత కొంతకాలంగా అనుసరిస్తున్న తీరు చూసి ఐఏఎస్ అధికారులు కూడా అవాక్కవుతున్నారు. ప్రజలు కూడా ఈ కేటాయింపులు చూసి విస్తుపోయే పరిస్థితి. క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నా, విధానపరంగా నిర్ణయం తీసుకున్నా, తీసుకునే ఒక నిర్ణయానికి హేతుబద్ధత ఉండాలి, ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి. అంతేకాని తమకు అధికారం ఉంది కాబట్టి తమకు నచ్చిన కంపెనీలకు నచ్చిన రేట్లకు భూములు ఇస్తామన్నట్లు వ్యవహరిస్తూ వెళ్తుంది ఆంధ్రప్రదేశ్లోని కూటమి సర్కారు. ముఖ్యమంత్రి Chandrababu Naidu, మంత్రి నారా లోకేష్, Pawan Kalyan లు కలిసి తీసుకుంటున్న నిర్ణయాలు రాష్ట్రానికి భారీ ఎత్తున నష్టం చేకూర్చి పెట్టేవిగా కనిపిస్తున్నాయి. పారిశ్రామిక అభివృద్ధి కోసం సంస్థలకు భూములు కేటాయించడం తప్పు కాకపోయినా కూడా ఈ కేటాయింపుల్లో ఏ మాత్రం హేతుబద్ధత ఉండటం లేదు. కంపెనీల అవసరాలకు అనుగుణంగా ఈ కేటాయింపులు చేస్తున్నారా లేక కంపెనీలు కోరినట్లే చేస్తున్నారా అంటే ఇందులో అధికారులు చెప్తున్న మాట కంపెనీలు ఏది కోరితే ప్రభుత్వం అదే చేస్తూ ముందుకు సాగుతోంది. ఏమాత్రం బాధ్యత ఉన్న ప్రభుత్వం కూడా ఇంత దారుణంగా నిర్ణయాలు తీసుకోదని ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి అభిప్రాయపడ్డారు. ఇదే ప్రభుత్వం కొద్ది నెలల క్రితమే వైజాగ్లో సత్వ డెవలపర్స్కు ఎకరా 1.5 కోటి లెక్కన 30 ఎకరాల భూమి కేటాయించింది. ఇందులో కూడా కంపెనీ IT స్పేస్తో పాటు రెసిడెన్షియల్ స్పేస్ను అభివృద్ధి చేయడం కోసం అంటూ ఈ భూమి కేటాయించారు. ఇప్పుడు వైజాగ్లోనే మధురవాడ IT 3లో Raheja Corp real estate private లిమిటెడ్కు 27.10 ఎకరాలను 99 పైసలకే కేటాయిస్తూ ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కంపెనీ 2,172 కోట్ల రూపాయల పెట్టుబడితోటి 9,681 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉందని జీవోలో పేర్కొన్నారు. ఇక్కడ ఎకరా ధర తక్కువలో తక్కువ 40 కోట్ల రూపాయలు ఉంటుంది. ఈ లెక్కన రహేజా కంపెనీకి ప్రభుత్వం కేటాయించిన భూమి ధర మొత్తం విలువే 1080 కోట్ల రూపాయల పైనే. ఇంత ఖరీదైన భూమిని కేవలం 99 పైసలకే ఒక ఫక్తు రియల్ ఎస్టేట్ సంస్థకు కేటాయించడం అంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఈ కంపెనీకి IT space అభివృద్ధిలో అనుభవం ఉన్నా కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఇతర అంశాలేమీ ప్రభుత్వం గమనంలోకి తీసుకోకుండా ఈ కేటాయింపులు చేసినట్లు స్పష్టంగా కనిపిస్తుందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. హైదరాబాద్లో కూడా రహేజా కంపెనీకి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో Chandrababu Naidu 100 ఎకరాలకు పైగా భూములు కేటాయించి భారీ ఎత్తున స్కామ్కు పాల్పడినట్లు అప్పట్లో ఆరోపణలు వినిపించాయి. కాంగ్రెస్తో పాటు కమ్యూనిస్టు పార్టీలు గతంలో దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు చేశాయి. ఇప్పుడు తిరిగి అదే సంస్థకు వైజాగ్లో 99 పైసలకే 27 ఎకరాలు కేటాయిస్తూ చంద్రబాబు సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఇంత కారుచౌకగా భూమి కేటాయించడం చాలదన్నట్లు రహేజాకు భూమి కేటాయించిన ప్రాంతానికి రహదారులతో పాటు విద్యుత్ సౌకర్యాల వంటి మౌలిక సదుపాయాల కోసం ప్రభుత్వమే 91 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేయబోతోంది. వీటితో పాటు IT, GCC policy కింద వర్తించే అన్ని రాయితీలు ఈ కంపెనీకి కూడా వర్తిస్తాయని జీవోలో స్పష్టం చేశారు. కంపెనీ పెట్టే పెట్టుబడితోటి 9,681 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే ఛాన్స్ ఉందని చెప్తే, ఎస్ఐపిబిలో మాత్రం అందుకు భిన్నంగా 15,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే షరతుతోటి రహేజా కంపెనీకి 27.10 ఎకరాలు కేటాయిస్తున్నట్లు పేర్కొన్నారు. అసలు స్కోపు లేని చోట కంపెనీ 15,000 మందికి ఎలా ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది? అయితే ఈ ఉద్యోగ లెక్కలు ఎంత కామెడీ అన్నది ఈ జీవో చూస్తే అర్థమవుతుంది. ఒక్క రహేజా అని కాకుండా ప్రభుత్వం భూములు కేటాయించే కంపెనీలు కల్పిస్తున్న ఉద్యోగాల విషయంలో అసలు తనిఖీ చేసే మెకానిజమే సర్కార్ వద్ద ఉండదు. ఆ కంపెనీలు ఏం చెప్తే అది రికార్డులో రాసుకోవటం తప్ప వీటిని వెరిఫై చేసుకునే స్కోప్ చాలా తక్కువగానే ఉంటుంది. పారిశ్రామిక సంస్థలకు భూములు కేటాయించడంతో పాటు రాయితీల కల్పన విషయంలో రాష్ట్ర ప్రయోజనాల కంటే కూడా అటు కార్పొరేట్లు ఇటు ప్రభుత్వంలోని పెద్దల ప్రయోజనాల కోణంలోనే ఎక్కువ నిర్ణయాలు జరుగుతున్నాయని అధికార వర్గాలు వ్యాఖ్యానిస్తాయి. Please subscribe TGTV.